వింటే ధన్యులు, లేదా మీ కర్మ చేసేదే ఉంది. ఆ దరిద్రం ఎప్పుడు పోయిందో తెలుసా? చివరికి ఆ పసితనం నుంచి, ఆ చిన్న ప్రాయం దగ్గర నుంచి వస్త్రహీనత అనే దరిద్రం స్టార్ట్ అయింది. సరైన వస్త్రం ఒంటి మీదకి రాలా. ఆ పాపం ఆమె చేసిన ఆ చిన్న పొరపాటు అదేముంది, ఏమనుకుంది? అవును, నా బిడ్డ వస్త్రం వాడు ఒంటి మీద ఉంది, తప్పు కదా, ఉతకమని ఇచ్చాం, తీసుకోవచ్చా, తప్పు కదా, అందుకే నేను ఇప్పించాను, తప్పేముంది అని సమర్థించుకున్నందుకు గాను ఆ శాపం మాకు తగిలింది. ఆ శాపం మాకు తగిలింది. పోతే పోయింది, నీ బిడ్డ లాంటి ఒకడు పోనీ, నీ బిడ్డ వస్త్రం వాడి ఒంటి మీద వాడి సిగ్గు కప్పింది, పోనీలే నాన్న ఉంచుకోరా అంటే ఎట్లుండేదో. ఆ బల్లే పనేనే, ఊరకొత్తనా అయిందని నడురోడ్డు మీద వాడిని నగ్నంగా నిలబెట్టినందుకు ఆ శాప, అది శాపమైంది మాకు. దాని ఫలితం ప్రభు రక్తంలో కడగబడ్డ దాకా బోలా. చివరికి సెకండ్ హ్యాండ్ బట్టలు కొనుక్కొని తొడుక్కోవాల్సిన గతి పట్టింది. వింటున్నారా? విర్రవీగితే దరిద్రం అలా ఉంటదన్నమాట. ఎప్పుడు పోయిందో తెలుసా ఆ శాపం? యేసు ప్రభు రక్తంలో కడగబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని మార్గం నడవటం మొదలుపెట్టిన తర్వాత ఆ పాపం తాలూకు శాపం పోయి మళ్ళా క్రొత్త వస్త్రం అనేది ఒంటి మీదకి వచ్చింది. అందుకే చెబుతుంది, యేసయ్య రక్తంలో పాపాలు శాపాలు కడుక్కుంటే ఆ శాపాలు ఎలా పోతాయో వాటి తాలూకు శ్రమ కూడా పోతుంది, ఆశీర్వాదం అనేది స్టార్ట్ అవుతుంది. అందుకు చెప్పేది.
ఆశీర్వాదం అనేది స్టార్ట్ అవుతుంది. అందుకు చెప్పేది.
ఆ తర్వాత మళ్ళా ఒంటి మీద నూతన వస్త్రం వచ్చిందండి.
ఆ తర్వాత మళ్ళా ఒంటి మీద నూతన వస్త్రం వచ్చిందండి.
ఆ పాపం ఆ శాపం సిలువలోకి వెళ్ళిపోయింది.